సున్నపురాయి ఉన్న దాంట్లో ఈ వీడి జాబ్ పనిచేయదు అన్నారు.
అవును అవును.
ఇది సున్నపురాయి ఉన్నదే.
ఇప్పుడు చూడండి,
ఈ సంవత్సరం అందరూ అంటారు మందులు వేసిన వాటికంటే మీది బాగుంది ఏంది అంటారు. ఇప్పుడైతే పొలాలకి మా దాంట్లో పురుగు ఉండటం లేదు, కానీ ఎదగటానికిను కలుపు పోవటానికి ఈ వీడి జాపు గ్రోత్ పీటు తీసుకొని వాడుతున్నాము 4 సంవత్సరాల నుంచి.
తేడా ఏమన్నా కనపడుతుందా అండి?
ఉంది. 4 సంవత్సరాలకి ఇప్పటికి తేడా ఉంది. 50% పోయేది కలుపు, ఇప్పుడు మాత్రం 75% పోయింది. ఈ బురదొంగ అండి, ఇదే ఎక్కువ వస్తుంది ఇప్పుడు.
ఇది ఇది
అంత ముందున్న కలుపులన్నీ పోయినాయి. ఎలకలు పెట్టి ఊరికే నీళ్ళు బొంగలు పడేది వీటికి, ఇప్పుడు రావట్లే.
ప్రకృతిలో ప్రతి ఆకు విలువ ఉంది.
ప్రతి రైతు చేయవలసిన పని ఏంటంటే వాళ్ళు ఒకేసారి తగ్గించలేరు కాబట్టి
కూలి సమస్య ఎక్కువైపోయింది.
అసలు దొరికేటట్టు లేదండి.
మరి అదే
ఇప్పుడు వేసంగి రెండో క్రాప్ చేయను, ఉలవలు, బొబ్బెర్లు, పెసలు ఇవి చల్లుతా సార్ నేను.
అందరికీ నమస్కారం. ఇవాళ GramaBazaar బృందం వెంకటేశ్వర్లు గారు, మాధవరాయనగూడెం, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వరి పొలంలో ఉన్నాం. ఈయన వీడ్ జాప్ గ్రోత్ ఫిట్ 4 సంవత్సరాల నుంచి వాడుతున్నారు. పూర్తిగా సేంద్రియంగానే చేస్తున్నారు. ఇప్పుడు మనది వీడ్ జాప్ వాడతారు, గ్రోత్ ఫిట్ వాడతారు, అట్లాగే జీవామృతం ఇవన్నీ కూడా ఇస్తూ ఉంటారు. ఇవాళ సరిగ్గా మనం వచ్చిన రోజునే గ్రోత్ ఫిట్ని స్ప్రే కూడా చేస్తున్నారు. వెంకటేశ్వర గారు, మీ అనుభవాలు చెప్పండి, 4 ఏళ్ల అనుభవాలు.
అందరికీ నమస్కారం రైతులందరికీ. ముఖ్యంగా నేను 2014 నుంచి పాలేకర్ గారి పద్ధతిలో ఘనజీవామృతం, జీవామృతం, కషాయాలు, బ్రహ్మాస్త్రం, నీమాస్త్రం, ఈ కషాయాలు తయారు చేసుకొని కొట్టేది అప్పుడు రోగాలకి. ఇప్పుడైతే పొలాలకి మా దాంట్లో పురుగు ఉండటం లేదు, కానీ అయితే ఎదగటానికిను కలుపు పోవటానికి GramaBazaar వారు ఈ వీడి జాపు గ్రోత్ పీటు తీసుకొని వాడుతున్నాము 4 సంవత్సరాల నుంచి. అట్లా యూజ్ చేయటం వల్ల ఈ సంవత్సరం అయితే మంచిగా ఉంది. వరి దిగుబడి కూడా ఇంత ముందు 30 లోపు వచ్చేది, ఈ సంవత్సరం అయితే మరి 30 పైన వస్తుందని అనుకుంటున్నాం.
మీరు 4 సంవత్సరాల నుంచి వాడుతున్నారు కదా, ఈ 4 సంవత్సరాల్లో మీకు ఈ తేడా ఏమన్నా కనపడుతుందా అండి?
ఉంది. 4 సంవత్సరాలకి ఇప్పటికి తేడా ఉంది. మనం వీడి ఆపేస్తే ఇంతకుముందు 50% పోయేది కలుపు, ఇప్పుడు మాత్రం 75% పోయింది.
ఏ రకమైన కలుపు వస్తుందండి?
దీంట్లోన దారకు వస్తుంది, తొంగు వస్తుంది, తర్వాత ఇక ఈ బురదొంగ అండి, ఇదే ఎక్కువ వస్తుంది
ఈ బురదంగా వస్తుంది.
ఇది ఇది
ఇప్పుడు. అంత ముందున్న కలుపులన్నీ పోయినాయి.
అంటే ఇప్పుడు గోదావరి ప్రాంతాల్లో ఏమవుతుందంటే మన కాలువల ద్వారా గుర్రపుడెక్క ఇవన్నీ వస్తాయి, అయ్యేం ఆపలేదు.
నీటి ద్వారా వస్తుంది. అవును,
అదే.
ఈ ఆకులు కషాయాలతో ఏమవుతుందంటే ఒక 15 రోజులు దీనికి చల్లదనం కావాలి.
ఆహా.
అందుకని వరిలోనే ఈ పలానా ఆకులతో చేసిన కషాయం పనిచేస్తుంది, తోటల్లో పనిచేయదు.
అదేలేండి.
కిందంతా ఒక పందిరి మాదిరి పరుచుకుంటూ వెళ్తుంది. కనపడిన మొక్క తలపగిలిన ప్రతి విత్తనాన్ని నాశనం చేస్తుంది.
అదేలే.
తర్వాత 15 రోజులకు బలానికి మారిపోతున్నాయి ఈ ఆకులన్నీ. మనకు అనుభవంలో తెలిసింది ఏంటంటే ఇది ఎక్కడైతే వీడ్ జాప్ గ్రోత్ ఫిట్ వాడారో అక్కడ మనకి చేల్లో ఎలుకలు కూడా రావట్లేదు. అంటే ఆ వాసన పడట్లేదని అర్థమైందండి
ఎలుకలకి
ఎలుకలు తోటలే.
ఎలుకలకి.
ఎలుకలకి క్రిమి కీటకాలు
ఇంతకుముందు ఇవన్నీ ఎలుకలు పెట్టి ఊరికే నీళ్ళు బొంగలు పడేది వీటికి, ఇప్పుడు రావట్లే.
ఈసారి అది లేదు.
ఇప్పుడు కొన్ని చోట్లయితే
పక్క పొలంలో ఉన్నది, వాళ్ళు మందులు వేస్తారుగా, దాంట్లో ఉంది, దీంట్లో లేదు.
అదే కొన్ని చోట్లయితే ఎకరానికి 8,000 నుంచి 14,000 రూపాయలు ఎలుకలను పడటానికి అవుతుంది.
ఎలుకలు పట్టుకొని.
మన ఖర్చు ఒకటి, మన చేలు దెబ్బతింటున్నాయి కదా, ఇవన్నీ లేకుండా అవుతుంది.
అదేలేండి.
అంటే ప్రకృతిలో ప్రతి ఆకు విలువ ఉంది, కానీ మనకి ఏ ఆకు ఎందుకో తెలియదు, మనకు ఆ జ్ఞానం లేదు.
ఉపయోగం తెలియదు కదా, ఉపయోగం తెలియదు కదా. అదేలేండి. అదే
ప్రతి రైతు చేయవలసిన పని ఏంటంటే వాతావరణ కాలుష్యాన్ని తగ్గించడానికి, తర్వాత ఆ ఎరువులు తగ్గించి ఇది వీడి జాపును గ్రోత్ ఫిట్ వాడటం వల్ల ఉపయోగం ఉంది. కాకపోతే వాళ్ళు ఒకేసారి తగ్గించలేరు కాబట్టి 2 కట్టలు వేసే దగ్గర ఒక కట్ట వేసుకొని వీడి జాప్ చల్లినాక 15 రోజుల తర్వాత ఆ మందులు వేసుకోవచ్చు. అట్లా
మేము కూడా అందరితో ఏం చెప్తామంటేనండి, అంటే ఎకరానికి అయ్యే ఖర్చు బలాన్ని దాకా తీసుకుంటే బలానికి తెల్లదోమకి పచ్చపురుగు కలిపి 3,000 రూపాయలు అవుతుంది పంట కాలానికి మొత్తానికి.
మొత్తానికి అంటే నాటు పెట్టిన కాడ నుంచి కోతకు వచ్చేంత వరకు సరిపోతుంది.
కోతకొచ్చిన దాకా సరిపోతుంది.
ఒక్కసారే 3 సార్లు వేయాలి దాన్ని, ఒకసారి
3 సార్లుగా వేయాలి. కానీ అసలు 3,000 అవుతుందంటే అసలు రైతుకు అది ఒక సేఫ్ సరే, అదొక షాకింగ్ న్యూస్.
చాలా సేఫ్. అది కూడా అంతేలే. ఎందుకంటే అదేలేండి.
అసలు ఎలా కుదురుతుంది ఇది ఏమి వేయకుండా అని.
అదేలేండి. అదేలే.
కొత్తగా వచ్చేవాళ్ళు అందరికీ ఏమంటామంటే మీకు 10 ఎకరాలు ఉండనివ్వండి, 5 ఎకరాలు ఉండనివ్వండి, ఏమైనా ఉండనివ్వండి, ఒక ఎకరం వేయండి.
అదేలేండి.
ఇప్పుడు మాకు వరంగల్ ఇటు పక్కన కొన్ని చోట్ల ఉన్నారు, వాళ్ళు అరెకరమే చేస్తారు. అరెకరం ఇంక ఇంతే.
దాని పద్ధతి చూడండి.
మీరు మొదట్లో నాకు చెప్పింది కూడా అదే సార్, ఒక ఎకరానికి వేసి చూడండి, మీరు ఒక ఎకరానికే వేయండి, డిఫరెంట్
నేను ఎవరితో అయినా కొత్తగా వచ్చే ప్రతి రైతుతో
అదేలేండి.
చూడండి అంటే అట్లా డిఫరెంట్ కనిపించింది మనకి.
అదేలేండి.
సున్నప్రాయ ఉన్న దాంట్లో ఈ వీడి జాబ్ పనిచేయదు అన్నారు, ఇది సున్నప్రాయ ఉన్నదే.
అవును అవును. ఇప్పుడు చూడండి సున్నప్రాయ
ఆయన పని
అయితే నేను అంతకుముందు నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి ఇది వండు కిందికి పోయింది, ఒక 2 అడుగులు లోపలికి పోయింది సున్నప్రాయ అంతా, పైన అంతా వండే ఉంది, ఇంతలో దిగబడుతుందండి ఇది పోతే.
అది అదే అది ఇప్పుడు ఏమవుతుందంటే సున్నప్రాయ ఉన్నప్పుడు మేము 3 లీటర్లు ఎకరానికి ఇస్తాం వీడి చేపని, 5 లీటర్లు 7 లీటర్లు కూడా ఇచ్చింది ఉంది.
అదేలేండి.
ఇది భూమి స్వభావం ఏంటి, మనం బోర్ వాటర్ పెడుతుంటే నీళ్ళల్లో ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ కూడా చూసుకోవాల్సి వస్తుంది.
అవును, అవన్నీ అవునవును.
అంటే ఇవాళ రైతులకి ఏంటనంటే ముఖ్యంగా కౌలుదారు రైతులకి మనకి వెంటనే తీసుకోవాలి కాబట్టి మనం ఇచ్చేస్తాం. మీరు గడ్డి మందు కొడతారా అబ్బాయి?
కొడతామండి.
గడ్డి మంది వరాలకు మనం కూడా ఆ ఫెన్సింగ్ ఉన్న చుట్టు కొడతాం, చుట్టు కొట్టాల్సి వస్తుంది.
గాని కొట్టాలి.
అంటే ఇవాళ మరి కూలి సమస్య ఎక్కువైపోయింది మరి.
అవును.
అసలు దొరికేటట్టు లేదండి,
అదే
మా బావగారు నాటు కూడా ఆయనకి 25 రోజులు పట్టిందండి.
వచ్చేటట్లేదు. లాస్ట్కి ఈనాక అర్రు వస్తుంటే మొలకల ద్రావణం కొడతాం, షైనింగ్ కోసం, గింజ గట్టిగా ఉండటం కోసం. అయితే దాని బదులు ఇప్పుడు గ్రోత్ ఫీటే కొట్టమంటారా?
అంతే. మీరు గ్రోత్ ఫిట్ ఒక్కసారి ఇస్తే మీకు గింజ రంగు కూడా మారిపోతుంది, రంగు మారుతుంది, సైజు పెరుగుతుంది.
మారిపోతుంది. తర్వాత మొలకల ద్రావణం కొట్టడం వల్ల ఏంటంటే టేస్ట్ కూడా వస్తుంది.
ఆహా.
75 కేజీల బస్తాలో ఒక రైతు సురేష్ అని ఉన్నాడు. అతను ఇలా చేయి పెడితే ఇక్కడ మామూలుగా అయితే ఇక్కడికి ఉంటుంది సార్, నాది ఎక్కడికైతే ఇక్కడికి వస్తుందండి. అంటే గింజ బరువు పెరుగుతుంది.
అదే కింద బరువు పెరిగిపోయింది.
అది మన ప్రతి పంటలోనూ చూసాం వెంకటేశ్వర గారు.
అదేలే.
అదే
అది
సార్ వీళ్ళందరికీ చెప్తున్నా సార్, కొద్దిగా చేసుకోండి, ఇంటి మందం చేసుకోండి, ఎక్కువ వద్దు. మీకు ఇంట్లో ఎన్ని అవసరం, అర ఎకరమా, 10 గుంటలా, లేకపోతే ఎకరమా చేసుకోండి. పెద్ద కుటుంబాలు అయితే ఎకరం చేసుకోండి. నేను చెప్తా, మనకి వీడ్ జాప్ వచ్చింది, తర్వాత గ్రోత్ ఫిట్ వచ్చింది. మీకు జీవామృతం తయారు చేసుకోవడానికి ఇబ్బంది ఉంటే, ఆవులు ఇవన్నీ లేకుంటుంటే ఇది చేసుకోండి, మంచిగానే వస్తుంది. 1-2 సంవత్సరాలు టైం పడితే పట్టొచ్చు, కానీ మంచిగా వస్తుంది. ఈ సంవత్సరం అందరూ అంటారు మందులు వేసిన వాటికంటే మీది బాగుంది ఏంది అంటారు.
ఇప్పుడు మీరు 2 ఏళ్ల నుంచి వాడుతున్నారు కదా, 4 ఏళ్ళు, సారీ 4 ఏళ్ల నుంచి వాడుతున్నారు.
ఎక్కడ రెండు సార్? అప్పటికిప్పటికి చాలా ఈ సంవత్సరం అయితే బాగుంది సార్. 2014లో స్టార్ట్ చేసినప్పుడు మనకి 20 బస్తాలు లోపే వచ్చింది సార్, ఎకరం 20 బస్తాలు లోపు వచ్చింది. తర్వాత ఒక 4 సంవత్సరాలలో అది కూడా మంచిగానే 30 బస్తాల వరకు వచ్చింది. ఇంకంతే, 30 బస్తాలకు పెరగలే. ఇప్పుడు ఏమంటారు అంటే ఇది 35 నుంచి 40 బస్తాలు వస్తుంది అంటారు.
ఇప్పుడు ఈ ఊళ్ళో మామూలుగా కెమికల్స్ వేసింది ఎన్ని బస్తాలు అవుతుంది?
కెమికల్ వేసింది అది లక్కీ సార్, దోమ ఏ రోగం లేకపోతే 40 బస్తాలు వస్తుంది. తెగుళ్ళు వస్తే మాత్రం తగ్గుతుంది.
అదే మీ ఖర్చు ఎంత అవుతుందండి మీకును మన దీనికి?
అవును, 5 లీటర్లు ఏమో మనకి గ్రోత్ పీటు, 3 లీటర్లు
గ్రోత్ ఫిట్ 3 లీటర్లు నెమ్జాప్ అంటే 4800.
4800.
ఇప్పుడు జీవామృతం ఇది కూడా కొడతారు కదా మీరు.
జీవామృతం 2 సార్లు వదులుతాం సార్. ఘనజీవామృతం ఏమో ఫస్ట్లో దుక్కి దున్నేటప్పుడే చల్లి నీళ్ళు వేస్తాం దుక్కిల్నే.
ఈ మూడింటికి అంటే ఘనజీవామృతానికి జీవామృతానికి ఎంత అవుతుంది?
దానికి మన ఇంట్లో ఉన్న ఆవు పేడ, ఆవు మూత్రం, ఒక బెల్లం కొనుక్కుంటా సార్ నేను.
అదే
ఇప్పుడు వేసంగి రెండో క్రాప్ చేయను, ఉలవలు, బొబ్బెర్లు, పెసలు ఇవి చల్లుతా సార్ నేను. అవి మిల్లు పట్టించి ఆ పిండే వాడతా. మనకి మనం దినంగా ఉన్నాయి అమ్మంగా దీని వరకు ఉంచి ఒక అందాజా ఒక 70-80 కిలోలు ఉంచుతా అవి పిండికి, మిగతాదేమో అమ్మేస్తా.
అదే
ఇది మనం వీడి జాప్ వేసినాం సార్. వీడి జాప్ వేసినాక నెక్స్ట్ డే పెద్ద వర్షం వచ్చింది సార్. అయితే నీళ్లు మామూలుగానే ఉంచినాము, ఉంచినా నిండి పోయినాయి బయటికి.
పోయింది.
ఇక అది సార్, ఇక స్ప్రేకి ఈ రోజు అవుతుంది.
ఇంకా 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 ఇంకొంచెం 60 రోజులు చిరుపట్టు వచ్చేటప్పుడు అంటే ఏంతుంది కదండి, ఈయన మూమెంట్లో స్ప్రే 1:200లో తెల్లదోమ రావట్లేదు, పచ్చ పురుగు రాదు, వెన్ను గట్టి పడుతుంది.
ఇప్పుడు ఇంకా రేపైతే ఎల్లుండి అయితే 60 రోజులు. ఇక చిరుపొట్టు అంటే ఇప్పుడు కరుపు వచ్చింది. ఈనే మూమెంట్లా మళ్ళీ కొట్టమంటారా? అంతేనా సార్? ఈనేటప్పుడు
ఈయన ముందర ఈయన టైం వచ్చిన
మరి మనం ఇక గ్రోత్ పీట్ చల్లాల్సిన అవసరం లేదా?
తర్వాత మీది ఎన్ని రోజులు పంట
పంట వచ్చేసరికి 90 days పడుతుంది సార్ మొత్తం.
చూడండి, అది సరిపోతే వద్దు, లేకపోతే ఒక 2 లీటర్లు. మళ్ళీ ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఆ విశేషాలు కూడా చెప్తాం. సెలవు.
ఓకే.